రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మరొక బాధ్యత అప్పగించడం అయితే జరిగింది. సచివాలయ సిబ్బందికి బంగారు కుటుంబాల బాధ్యత అయితే అప్పగించారనమాట. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమంలోని బంగారు కుటుంబాలను క్లస్టర్ల వారీగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మ్యాపింగ్ చేస్తూ ప్రభుత్వం చేస్తూ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇది మార్గదర్శి బంగారు కుటుంబాల మధ్య సమన్వయానికి అయితే దోహదపడుతుందని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పరిధిలో పద్నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక లక్ష ఎనిమిది వేల మూడు వందల పదకొండు మంది సిబ్బందికి రెండు లక్షల పద్నాలుగు వేల ఎనభై నాలుగు క్లస్టర్లలోని ఇరవై ఒక లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఏడు బంగారు కుటుంబాలను కేటాయించనున్నారు. వారు తమకు కేటాయించిన బంగారు కుటుంబాలను క్రమం తప్పకుండా సంప్రదిస్తూ ఉండడంతో పాటు మార్గదర్శితో సంబంధాలు కొనసాగించేలా చూడాలి. మార్గదర్శుల ద్వారా బంగారు కుటుంబాలకు సాయం అందించేందుకు తోడ్పాటు అందించాలి. ప్రతి కుటుంబం లబ్ధి పురోగతిని పీ ఫోర్ ఫౌండేషన్కి అయితే తెలియచేయాలి. మార్గదర్శి మద్దతుకు సంబంధించి ముఖ్య ప్రణాళిక అధికారితో సమన్వయం చేసుకోవాలి. ఇందుకోసం ప్రత్యేక యాప్ కూడా రూపొందిస్తూ ఉన్నారన్నమాట. ఉన్న బాధ్యతలే చాలదంటే ఇక్కడ అనుకుంటూ ఉంటే ఈ సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఉన్న బాధ్యతలే చేయలేకపోతున్నారు అనుకుంటే కొత్త బాధ్యత అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.